ప్రియమైన ఆధ్యాత్మిక మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా Murthy's travel circuit channel తరపున స్వాగత సుమాంజలి.
శ్రీహరి పరమతత్వాన్ని, అద్భుత వైభవాన్ని ఆరాధించే భక్తికోటికి స్వాగతము. ఈవేళ మనము వర్చువల్ యాత్రల్లో దర్శించుకోబోతున్న దివ్య క్షేత్రము శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయము. అదిగో అల్లదిగో కనుల ముందర అద్భుతంగా దర్శనమిచ్చింది భూలోక వైకుంఠము శ్రీరంగ క్షేత్రము. తమిళనాడులోని తిరుచినాపల్లి జిల్లాలో కావేరీ కొల్లిడం నదుల గర్భంలో నదీ ద్వీప కల్పంపై వెలసిన ఈ మహాక్షేత్ర వైభవము అనంతము. శ్రీరంగనాథ స్వామి ఆలయం నూట ఎనిమిది దివ్య దేశాల్లో అఖండ వైభవంతో విరాజిల్లే పరమ పవిత్ర పుణ్యక్షేత్రము. శ్రీ వైష్ణవ వైభవానికి ప్రతీకగా భక్తుల కోరికలు తీర్చే భూలోక వైకుంఠంగా పేరుగాంచిన శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయము బయట ప్రాకారం నుంచి లోపలికి నడుస్తుంటే భౌతిక ప్రపంచం నుండి మనము ఆధ్యాత్మిక కేంద్రాన్ని చేరుకుంటున్న అనుభూతి కలుగుతుంది. దేవాలయాల్లో అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా దీనిని పేర్కొంటారు. శ్రీరంగ ఆలయ చరిత్ర యుగ యుగాల సాక్ష్యము. చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు ఈ ఆలయ నిర్మాణంలో భాగస్వామ్యం చేసి ద్రావిడ శిల్పకళా వైభవాన్ని చిరస్థాయిగా నిలిపారు. ఈ ఆలయము సుమారు నూట యాభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో విరాజిల్లుతోంది. ఏడు ప్రాకారాలు, ఇరవై ఏడు గోపురాలు, యాభైకి పైగా మందిరాలు మరియు ముప్పై తొమ్మిది మండపాలతో అలరారుతోంది. ముఖ్యంగా ఇక్కడ వెయ్యి స్తంభాల మండపము శిల్పకళాచాతుర్యానికి నిదర్శనము. శ్రీరంగంలో స్వామివారిని శ్రీరంగనాథుడు, పెరుమాల్, నంపెరుమాల్, ఆరంగనాథర్ అని భక్తులు గౌరవంగా పిలుచుకుంటారు. మధ్యలో బంగారు కాంతులతో ప్రకాశించే ప్రధాన గర్భాలయ గోపురము విమానము ప్రణవాకారంలో ఉండి శ్రీరంగనాథుని శయన రూప మహిమాన్వితను ప్రతిబింబిస్తోంది. బంగారు తొడుగులతో అలంకరించబడిన మూలమూర్తి యొక్క దివ్య తేజస్సు ఇక్కడి నుండే మనకు దర్శనమిస్తోంది. భక్తులు ఈ ఏడు గోపురాలను దాటిన తరువాతే ఆలయం యొక్క గర్భగుడిలో ఉన్న శ్రీరంగనాథ స్వామి దర్శనము చేసుకోగలుగుతారు. ఉషోదయపు పసిడి కిరణాలు తొలిసారిగా ఈ గోపురాలపై పడుతుంటే శ్రీరంగనాథుని పాదాలకు సూర్యుడే శరణు వేడుతున్న దృశ్యము మనకు సాక్షాత్కరిస్తోంది. ఆకాశాన్ని తాకే రాజగోపురము సుమారు డెబ్బై మూడు మీటర్ల ఎత్తుతో ఈ మహాక్షేత్ర వైభవానికి శిఖరాగ్రంగా ఆసియాలోని అతి ఎత్తైన దేవాలయ గోపురంగా మెరిసిపోతోంది. ఈ గోపుర నిర్మాణం అచ్యుత దేవరాయలచే ప్రారంభించబడి సుమారు నాలుగు వందల సంవత్సరాల తరువాత అహోబిల మఠానికి చెందిన నలభై నాలుగు జియర్ శ్రీమద్ వేదాంత దేశిక యతేంద్ర మహాదేశికన్ వారిచే పూర్తి చేయబడింది. ఎత్తు పరంగా చూస్తే శ్రీరంగ రాజగోపురము డెబ్బై మూడు మీటర్ల ఆసియాలో ఎత్తైన గోపురం కాగా వాటికన్ సెయింట్ పీటర్స్ బాసిలికా సుమారు నూట ముప్పై ఆరు పాయింట్ ఆరు మీటర్ల ఎత్తుతో ప్రపంచంలోని అతిపెద్ద చర్చి నిర్మాణాల్లో ఒకటిగా ఉంది. ఈ ఆలయానికి అత్యంత విశిష్టమైన స్థల పురాణం ఉంది. త్రేతాయుగంలో రావణ సంహారం అనంతరము శ్రీరాముడు తన కుల దైవంగా పూజించిన రంగనాథుడి మూలమూర్తిని తన భక్తుడైన విభీషణునికి బహూకరించారు. లంకకు వెళ్తూ మార్గమధ్యంలో విభీషణుడు విశ్రాంతి కోసం విగ్రహాన్ని నేలపై కిందకు దించగా స్వామి అక్కడే శాశ్వతంగా శయనించాలని నిర్ణయించుకున్నారు. రంగనాథ స్వామి తన ప్రియభక్తుడైన విభీషణుడిపై వాత్సల్యంతో అతనికి అనుగ్రహం ఇవ్వడం కోసం దక్షిణ దిశగా లంక వైపు తిరిగి కొలువై ఉంటారు. స్వామి ఈ ఆలయంలో ఆదిశేషునిపై భోగ శయనంలో అంటే ఆనంద స్థితిలో శయనించి భక్తుల హృదయాలలో కరుణామృతాన్ని ప్రసరింపజేస్తున్నారు. శ్రీరంగ దేవాలయంలో అంబికాదేవి లేదా శ్రీరంగ నాయకిని పేరియ అంబల్ అని పిలుస్తారు. లౌకికవాద ప్రతీక. ఢిల్లీ సుల్తాను కుమార్తె స్వామి భక్తురాలైన సంఘటనకు గుర్తుగా కొన్ని ఉత్సవాల రోజుల్లో స్వామికి లుంగీధారణ చేసి నివేదనగా రోటీ సమర్పిస్తారు. ధన్వంతరి వైద్య దేవుడైన ధన్వంతరికి ప్రపంచంలోనే ఏకైక ఆలయం ఈ ప్రాంగణంలో ఉంది. శ్రీరంగనాథ స్వామికి ఏటా మూడు ప్రధాన బ్రహ్మోత్సవాలు తమిళ ఆచారం ప్రకారము. అవి చిత్తరై మాసము ఏప్రిల్ మే, తాయి మాసము జనవరి ఫిబ్రవరి, పంగుని మాసం మార్చి ఏప్రిల్లో వైభవంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఆలయంలోని స్వర్గపు ద్వారం తెరుచుకుంటుంది. ఈ రోజున విశ్వరూప దర్శనము భక్తులు కలుగుతుంది. సుమారు పది లక్షల మంది భక్తులు ఈ దర్శనానికి వస్తారు. తిరుప్పావై ఉత్సవం ధనుర్మాసంలో మొత్తము ముప్పై రోజులు జరుగుతుంది. ఈ పాసురాల గానంతోనే ఆలయాలు ప్రతిధ్వనిస్తాయి. స్వామివారి వాహన సేవలో ముఖ్యమైన గరుడ సేవను పేర్య తిరునాళని అంటారు.
శ్రీరంగం అంటే కేవలము రంగనాథుడే కాదు, భగవత్ రామానుజుల వారి కర్మభూమి కూడా. వేల సంవత్సరాలుగా జరుగుతున్న పూజా విధానాల్లో లోపాలను సరిదిద్ది ఈ ఆలయాన్ని వ్యవస్థీకరించింది ఆయనే. ఆయన అందించిన విశిష్టాద్వైతం అనే తత్వము భగవంతుణ్ణి జీవుణ్ణి అనుసంధానం చేసింది. ఆయన అందరికీ భక్తి మార్గాన్ని బోధించారు. అందుకే ఆయనను యతిరాజర్ అంటే సన్యాసుల్లో రాజు అని పిలుస్తారు. ఆయన నూట ఇరవై సంవత్సరాలు జీవించి శ్రీరంగనాథుడి సేవలో గడిపారు. శ్రీరంగం ఆలయంలోని దక్షిణ తూర్పు మూలలో రామానుజాచార్యుల సన్నిధి వెలసి ఉంది. వైష్ణవ సాంప్రదాయానికి మహా ఆచార్యుడైన ఆయన ఇప్పటికీ కూర్చున్న స్థితిలో భక్తులకు ప్రత్యక్ష దర్శనమిస్తారు. సాధారణంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత శరీరము నశించిపోతుంది. కానీ రామానుజుల వారి శరీరము ఎనిమిది వందల యాభై సంవత్సరాలు పైబడినప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఆయన పద్మాసనంలో కూర్చుని కన్ను మూసిన దివ్యమూర్తిని చూస్తే ఆయన జ్ఞాన కాంతులతో నేటికి ప్రకాశిస్తున్నారా అనిపిస్తుంది. ప్రతిరోజు ఆయన పవిత్ర శరీరానికి కర్పూరము మరియు కుంకుమ పువ్వులతో కూడిన లేపనాన్ని చేస్తారు. ఈ లేపనము ఆయన శరీరాన్ని సంరక్షిస్తూ భక్తుల హృదయాల్లో ఆచార్యుని సాక్షాత్కారాన్ని కలిగిస్తుంది. అందుకే ఆయన శరీరము ఎర్రని వర్ణంలో ఒక విగ్రహంలా మనకు దర్శనమిస్తుంది. ఇది కేవలము సమాధి కాదు, ఇది భక్తి, ఆచార్యము, సాంప్రదాయము కలిసిన జీవంతమైన ఆధ్యాత్మిక అనుభవము. ప్రతి సంవత్సరము ఇక్కడ ఆయనకు ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆయన అష్టాక్షరీ ముక్తి మంత్రాన్ని తిరుకుట్టియూర్ ఆలయ గోపురం పైకి ఎక్కి అందరికీ వినిపించిన మహనీయుడు. రామానుజుల బోధనలకు ప్రేరణనిచ్చింది ఆళ్వార్ల దివ్య ప్రబంధాలు. వారిలో ఇద్దరు ఈ కథలో కీలకము. విష్ణు చిత్తులు పెరియాళ్వారు మరియు వారి కుమార్తె ఆండాలు గోదాదేవి. వీరు నివసించిన శ్రీవిల్లిపుత్తూరు సుదూరంలో ఉన్నప్పటికీ వారి భక్తి శ్రీరంగంతో విడదీయరాని బంధాన్ని ఏర్పరిచింది. పెరియాళ్వారు శ్రీవిల్లిపుత్తూరులో ఆండాలను పెంచి కృష్ణుని బిడ్డగా చూసే వాత్సల్య భక్తికి నిదర్శనంగా నిలిచారు. ఆండాలు సాక్షాత్తు భూదేవి అంశ. తాను స్వామిని తప్ప మరెవర్ని పెండ్లాడనని నిశ్చయించుకుంది. ఆమె తన తండ్రి రంగనాథుడికి కట్టే తులసి మాలలను ముందుగా తాను ధరించి ఆ తర్వాతే పంపేది. దీనిని చూసి తండ్రి బాధపడ్డా సాక్షాత్తు స్వామియే ఆమె ధరించిన మాలలే నాకు ప్రీతిపాత్రమైనవని ఆదేశించారు. అందుకే ఆమె చూడి కుడుత్త సుడుర్కోడి అని ప్రసిద్ధి చెందింది.
ఆమె గొప్ప భక్తిని కీర్తిస్తూ తానే ధరించిన మాలగా తన ప్రేమను పంపిన కన్య రంగనాథుని మనసు దోచిన ఆ గోదాదేవి చరితము ఆమె భక్తి యుగ యుగాల తపస్సుగా పొంగి ప్రవహిస్తోంది. తన కుమార్తె ఆండాలు శ్రీరంగనాథుని వివాహమాడే దివ్యఘట్టము కోసమే విష్ణుచిత్తులు ఆ సుదూర శ్రీ విల్లిపుత్తూరు నుండి ఇక్కడికి ప్రయాణించారు. ఆమె రచించిన తిరుప్పావై భక్తి గ్రంథము మనకు శరణాగతి మార్గాన్ని నేర్పింది. తిరుప్పావైలోని అద్భుత సారాంశము ఈ భూమిపై జీవించే మనమందరము ఆ శ్రీకృష్ణుని పొందేందుకు చేసే వ్రతము. మనము కీర్తించి ఆలపించిన ఈ మాటల వలన నారాయణుడి కృపను పొందగలము. చివరకు ఆండాలు శ్రీరంగనాథుడి గర్భాలయంలో ఐక్యమైపోయారు. శ్రీరంగ ఆలయము కేవలము ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు, సాంస్కృతిక వైభవానికి కూడా ప్రతీక. ఇక్కడ జరిగే ఉత్సవాలు సంగీతము, నాటకాలు, కళలతో నిండిపోతాయి. భక్తులు తమ అనుభవాలను పంచుకుంటూ ఈ ఆలయాన్ని జీవంతమైన సాంప్రదాయంగా నిలిపారు. వేద పఠనము, ఆరాధన, సాంప్రదాయ కీర్తనలు అన్నీ కలిసి ఈ ఆలయాన్ని భక్తి, కళ, సంస్కృతి కేంద్రంగా నిలిపాయి. ఈ శ్రీరంగనాథాష్టకంలోని దివ్య శ్లోకాన్ని పఠించిన అనంతరము మన హృదయము అపూర్ణమైన ప్రశాంతతను పొందుతుంది. ఆనందరూపే నిజబోధరూపే బ్రహ్మస్వరూపే శృతిమూర్తి రూపే శశాంకరూపే రమణీయ రూపే శ్రీరంగరూపే రమతాం మనోమే అన్న ఈ శ్లోకంలో శ్రీ రంగనాథస్వామి వారి మహిమ సంపూర్ణంగా వ్యక్తమవుతోంది. ఆనంద స్వరూపుడైన నిజజ్ఞానమూర్తి అయిన బ్రహ్మస్వరూపుడైన రంగనాథస్వామి దయాదృష్టి ఎల్లప్పుడూ మన కుటుంబాలపై కురియాలని మనసారా కోరుకుందాం. పెరియాల్వార్ భగవంతుడి కోసం పాడిన అద్భుతమైన మంగళ శాసనము తిరుప్పులాండు యొక్క మధురమైన ఆశీస్సులను మనము స్వీకరిద్దాం. తమిళ మూలము పల్లాండు పల్లాండు పలవాయిరత్తండు పలకోడి నూరాయిరన్ మల్లాండు తిండోల మణివన్న ఉన్ సేవడి సివ్వెన్న కాపు. Telugu భావము: అనేక యుగాలు, వేలాది సంవత్సరాలు, కోట్లాది కాలాలు ఓ శక్తివంతమైన నీలమేఘశ్యాముడా, మణివర్ణ, మీ దివ్య పాదాలు ఈ సమస్త లోకాన్ని రక్షిస్తూ నిత్యము పూజింపబడుతూ ఉండును. Telugu రాష్ట్రాల నుంచి శ్రీరంగ ఆలయానికి చేరుకోవడం సులభమే. హైదరాబాదు నుండి తిరుచినాపల్లి అంతర్జాతీయ విమానాశ్రయానికి ప్రత్యేక విమాన సౌకర్యం ఉన్నప్పటికీ విజయవాడ, వైజాగ్ వంటి ఇతర నగరాల నుండి ప్రయాణించేవారు కనెక్టింగ్ విమానాల్లో వెళ్ళవలసి ఉంటుంది. రైలు ప్రయాణం కూడా భక్తులకు అనుకూలము. హైదరాబాదు నుండి, విజయవాడ నుండి తిరుచినాపల్లి మరియు శ్రీరంగం వరకు నేరుగా రైళ్లు నడుస్తాయి.
రైల్వే స్టేషన్ నుండి ఆలయం దగ్గరగా ఉండడం వలన దేవాలయ దర్శనం సులభంగా జరుగుతుంది. బస్సుల ద్వారా ప్రయాణించాలనుకునే Telugu రాష్ట్రాల భక్తులు ముందుగా చెన్నై చేరుకోవడం ఉత్తమం. చెన్నై నుండి తిరుచినాపల్లి శ్రీరంగంకు చేరుకోవడానికి బస్సులు లేదా ఇతర రవాణా సౌకర్యాలు సులభంగా లభిస్తాయి. అకామిడేషన్ శ్రీరంగంలో కొన్ని ప్రైవేటు హోటల్స్ అందుబాటులో ఉన్న రూములు చాలా ఖరీదుగా ఉన్నాయి. పైగా లభ్యం కూడా కష్టంగా ఉంటుంది. మన వీడియో కోసము ఆలయ గోపురాల అద్భుతమైన వీక్షణను చక్కగా చిత్రీకరించడానికి మేము ఆన్లైన్లో బిఎస్ఎస్కే కంఫర్ట్స్ ఇన్ను బుక్ చేసుకున్నాం. ఇక్కడ రూములు ఒక మాదిరిగా ఉంటాయి, కానీ ఈ హోటల్లోని మూడవ అంతస్తు నుండి ఆలయ వీక్షణ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ దృశ్యాలను వీడియోకు సరిపోయేలా తీసుకోవడానికే మేము ఈ హోటల్ని ఎంచుకున్నాం. ఆలయానికి కొద్ది దూరంలో యాత్రీ నివాస్ కూడా అందుబాటులో ఉంది. అది చాలా బాగుంటుంది. ఆన్లైన్ ద్వారా దీన్ని బుక్ చేసుకోవచ్చు. రెండవ ఆప్షను, మీరు తిరుచిరాపల్లి నగరంలో రూమ్ తీసుకొని అక్కడి నుండి శ్రీరంగంలోకి దర్శనానికి రావడము మంచి పద్ధతి. అన్ని హోటల్స్లో ఆహారం అందుబాటులో ఉండదు. కేవలము కొన్ని హోటల్స్లో మాత్రమే భోజన సౌకర్యం ఉంది. కాబట్టి రూమ్ బుక్ చేసుకునే ముందు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఆధ్యాత్మిక మార్గానికి శాశ్వత దీప్తి, భూలోకంలోనే స్వర్గానుభూతి. శతాబ్దాల చరిత్ర, యుగాల పురాణ ప్రాశస్త్యము కలిగిన ఈ శ్రీరంగం దివ్యక్షేత్రము హిందూ మత వైభవానికి అద్దం పడుతుంది. మీరు ఈ భూలోక వైకుంఠాన్ని తప్పక సందర్శించి రంగనాథ స్వామి మరియు ఆళ్వార్ల ఆశీస్సులు పొందండి. శ్రీరంగనాథ స్వామి మీకు ఆరోగ్యము, శాంతి, ఆనందము, భక్తి ప్రసాదించాలి. శ్రీరంగ క్షేత్రంలో మంగళ శాసనంతో మన ఆధ్యాత్మిక యాత్ర యొక్క ఈ మజిలీని ఇక్కడితో ముగిస్తున్నాం. తదుపరి దివ్యయాత్రలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శ్రీరంగనాథుని పవిత్ర స్మరణలో ఉండండి. శ్రీరంగనాథ స్వామి ఆశీస్సులు మనందరికీ ఎల్లప్పుడూ ఉండాలని ఆశిద్దాం. ధన్యవాదాలు.
మా ప్రతి వీడియోను చివరి వరకు తిలకించి తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇవి మా ఈనాటి సందర్శన అంశాలు. మరి ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.